హాయ్ అండి, welcome back to our channel. నేను లాస్ట్ వీడియో పెట్టాను. ఏంటి అంటే నేను వసుంధర హోమ్ ఫుడ్స్ నుంచి కొన్ని మిల్లెట్ ఇడ్లీ రవ్వలు, జొన్న కిచిడి మిక్స్, కొర్రల ఇడ్లీ రవ్వలు ఇవన్నీ తెప్పించుకున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ మీకు నేను ఇడ్లీ రవ్వ, కొర్రల ఇడ్లీ రవ్వ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది, ఇడ్లీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనేది చూపిస్తూ, నేను ఈ ప్రోడక్ట్స్ నార్మల్గా వేసే ఇడ్లీ దోశ కాకుండా ఈ ప్రోడక్ట్స్ ఎందుకు తెప్పించుకున్నాను అంటే, ఈ మధ్య కాలంలో మన ఫుడ్ తినే ఫుడ్లో అయితే చాలా చేంజెస్ వచ్చేసాయి కదా. అంటే ఎక్కువగా జంక్ ఫుడ్ తినడము ఇలాంటివన్నీ కాబట్టి కాస్త చేంజెస్ చేసుకొని మనం రెగ్యులర్గా తినే ఫుడ్లో కాస్త హెల్తీగా ఉండాలి అని చెప్పేసి నేను ఈసారి అయితే ఇలా ట్రై చేశాను. ఇది నేను ట్రై చేయడం ఫస్ట్ టైం అన్నమాట. ఎప్పుడు నార్మల్ రెగ్యులర్గా ఇడ్లీ దోశ ఎక్కువగా వేసుకునేదాన్ని. ఈసారి ఇలా ట్రై చేద్దాము, ఎందుకంటే ఇంకా ఇప్పుడు నుంచి వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉండనివ్వండి, అంటే బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, అలాంటివన్నీ మనం కాస్త ఇలాంటి ఫుడ్స్ తిని కంట్రోల్ చేయగలము, చేసుకోగలము, కాస్త మన హెల్త్ని కూడా కాపాడుకోగలము అనే ఉద్దేశంతో నేను ఇవి తెప్పించుకొని నా రెగ్యులర్ ఫుడ్లో కాస్త చేంజెస్ చేసుకోవాలి అని ఇవైతే తెప్పించుకున్నాను. ఇప్పుడు మీకు నేను చెప్పినట్లు కొర్రల ఇడ్లీ రవ్వకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కిలో ప్యాకెట్కి నాకు ఒక గ్లాస్ అయ్యి మళ్ళీ ముక్కాలు గ్లాస్ అయితే అయ్యింది. చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. రవ్వ చాలా బాగుంది, ప్యూర్గా ఉంది. అంటే దాంట్లో ఎటువంటి డస్ట్ కానివ్వండి, ఏమైనా బ్లాక్వి ఇవి ఉంటాయి కదా కొన్ని, అలా ఏమీ లేకుండా చాలా ప్యూర్గా నీట్గా అయితే ఉంది. ఒక విషయం ఇక్కడ, ఇది ప్రమోషన్ వీడియో అని ఏమాత్రం అనుకోవద్దు. నేను పట్నంలో పల్లెటూరు చాలా గార్డెనింగ్ ఐడియా ఉండే వాళ్ళకి, అంటే గార్డెనింగ్ ప్యాషన్ ఉండే వాళ్ళకు ఈ ఆంటీ గారి ఛానల్ పరిచయం ఉంటుంది. పట్నంలో పల్లెటూరు అని పద్మ ఆంటీ గారి ఛానల్. నేను ఆంటీ ఛానల్ని కాస్త రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను అనమాట. అందులో ఆవిడ తెప్పించుకొని చూపించారు, అందుకు నాకు నచ్చి బాగుంటుంది ఇలా ట్రై చేస్తే బెటర్ అని చెప్పేసి నేను తెప్పించుకున్నాను. ప్రమోషన్ వీడియో అయితే కాదు. ఇక్కడ నేను సపోజ్ 2 గ్లాసులు ఉందనుకోండి, 2 గ్లాసులకి హాఫ్ గ్లాసు పొట్టు మినప్పప్పు అయితే తీసుకున్నాను ఇక్కడ. ఎందుకంటే మామూలు మనం రెగ్యులర్గా వాడే డబల్ హార్స్ అలాంటివి అయితే కాస్త ఎక్కువగానే తీసుకోవచ్చు. ఇది ఒదుగు ఎక్కువగా వస్తుంది నాటి మినపప్పు కాబట్టి నేను హాఫ్ గ్లాస్ మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ నీట్గా ఈ రెండింటిని అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట, ఇక్కడ చూపించినట్లు.
యాక్చువల్‌గా నేనక్కడ ఏం జెప్తున్నానంటే, నేను ఎలా క్వాంటిటీ తీసుకున్నాను అనేది చెప్తున్నాను. కాకపోతే నేనది ఆడియో ఆఫ్ చేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాననమాట. నాకెందుకో నేనక్కడ చెప్పాలనుకుంది క్లారిటీగా చెప్పలేదు అనిపిచ్చింది. అందుకు మళ్ళీ దాన్ని మ్యూట్ చేసుకొని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను అవి తీసుకున్నాను గదా! కొర్ర ఇడ్లీ రవ్వ, మినపప్పుని బాగా నీట్‌గా కడుక్కొని ఇలా నానబెట్టేసుకుంటున్నాను. యాక్చువల్‌గా మనం ఏం జేస్తాము? ఇడ్లీ రవ్వ ఉద్దిపప్పు నానబెట్టి ఉద్దిపప్పుని మిక్సీకేసేటప్పుడు ఇడ్లీ రవ్వనైతే నానబెట్టుకుంటాం గదా! కానీ దీనికి ఇక్కడ ఇలా చేయకూడదనమాట. కొర్ర రవ్వని, ఉద్దిపప్పుని ఒకేసారి నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే ఏ మిల్లెట్స్ అయినా అవ్వనివ్వండి, మినిమమ్ 8 అవర్స్ నానితేనే దానిలో ఉండే మంచి మంచి పోషకాలు ఏవైతే ఉంటాయో అవి బాగా నాని మనకి ఫుడ్‌లో ఇదవుతుందనమాట. అందుకు నేను ఈ టిప్పొచ్చేసి ఖాదర్వల్లి గారిది. అన్నీ ఆయన మిల్లెట్స్ గురించి చెప్తుంటారు. ఆయన దగ్గర విని తెలుసుకుంది ఈ టిప్పు. కాబట్టి నేను దాన్ని గూడా రవ్వను గూడా ముందే నానబెట్టేసుకున్నాననమాట ఉద్దిపప్పుతో. ఇలా నానబెట్టుకున్న ఉద్దిపప్పుని ఈ కొర్ర ఇడ్లీ రవ్వని ఈవినింగ్ వచ్చి నీట్‌గా కడుక్కున్నాననమాట. పొట్టంతా పోయేలాగా ఒకటికి 4, 5 సార్లు కడుక్కోవాలి. అలా కడుక్కున్నామని చెప్పి జిగట తగ్గుతుందని ఏమాత్రం అనుకోవద్దు. చాలా జిగటగా వస్తుంది. నేను ఇక్కడ కడుక్కున్న వాటర్‌ని అన్నిటిని ఒక కంటైనర్‌లోకి అయితే కలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అది చెట్లకి ఇవ్వడానికి అని చెప్పేసి. ఈ ఉద్దిపప్పుని గ్రైండర్‌లో వేసేసి నెక్స్ట్ రవ్వను కూడా ఆల్రెడీ మార్నింగ్ 2, 3 సార్లు కడిగేసాను కాబట్టి ఇక్కడ జస్ట్ దాంట్లో నీళ్ళన్నీ వంపేసి ఇలా మొత్తం డ్రైగా చేసుకున్నాను. ఇంకా ఇక్కడ నుంచి నార్మల్ మనం ఇడ్లీ ప్రాసెస్సే, పెద్ద కష్టంగా ఏముండదు. ఈ కొర్ర ఇడ్లీ రవ్వలోకి మనం గ్రైండర్ పట్టుకున్న ఏదైతే ఉద్దిపప్పు ఉంటుందో దాన్ని కూడా నీట్‌గా దీంట్లోకి వేసేసి టేస్ట్‌కి సరిపడా కాస్త ఉప్పు, నేను ఇక్కడ రాళ్ళుప్పు వేసుకుంటానన్నమాట. మన చాయిస్ అది, మనం ఏదైనా వేసుకోవచ్చు. నేను రాళ్ళు ఉప్పు వేసి బాగా కలిపి గిలక్కొడుతున్నాను అనమాట. ఎందుకంటే మనం కలిపేటప్పుడు ఇడ్లీ పిండిని ఇలా ఎంత బాగా బీట్ చేసుకున్నామంటే మార్నింగ్కి ఇడ్లీలు కూడా అంతే స్మూత్గా వస్తాయి. బ్యాటర్ కూడా బాగా పులుస్తుంది, పొంగుతుంది అనమాట. అందుకు నేను ఇలా కలిపేసి మూత పెట్టేసి అయితే వదిలేసాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్కి టిఫిన్కే ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలాగైతే పులిసిపోయింది. చూడండి, చాలా బాగా ఉబ్బింది, ఊరింది పిండి, మీకు కనిపిస్తుంది కదా. నార్మల్ ఇడ్లీ కంటే కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, ట్రస్ట్ మీ. ఎందుకంటే నేను ఇది చేసి తిన్న తర్వాత మీకు ఈ వీడియో పెడుతున్నాను కాబట్టి దాని టేస్ట్ చెప్పగలుగుతున్నాను కన్ఫామ్గా. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి.
కాస్త మామూలు మనం ఇడ్లీకి అయితే ఎలా రెడీ చేసుకుంటామో కాస్త సోలా పొడి, వంట సోడా వేసి బాగా కలుపుకొని ఇలా ఇంకా ఇడ్లీ ప్యాన్కి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని రెగ్యులర్ ఇడ్లీ మనం ఎలాగైతే పెట్టుకుంటామో అలా పెట్టుకోవడం అంతే. చాలా అంటే చాలా స్మూత్గా టేస్టీగా ఉన్నాయి. ఇది మంచి ఒక చేంజ్ లాగా అనిపించింది నాకు. ఎలాగో మనం రెగ్యులర్గా తినే ఇడ్లీ కంటే ఇది బెటరు. కాస్త బీపీ షుగర్ ఉండే వాళ్ళకు కూడా ఇవి చాలా వర్క్ అవుతాయి అని నా ఉద్దేశము. ఒకవేళ ఎవరైనా అలా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. కాస్ట్ కూడా ఏం పెద్దగా లేదు. 125 రూపీస్కి హాఫ్ కిలో ప్యాకెట్ అయితే వచ్చింది నాకు. నాకు వీలైతే అన్న వాళ్ళ నెంబరు నేను లాస్ట్ టైం పెట్టిన అన్బాక్సింగ్ వీడియోలో ఇచ్చాను. ఇప్పుడు కూడా వీలైతే మళ్ళీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు నేను చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇడ్లీలోకి దోశలకి ఇదే చట్నీ ప్రిపేర్ చేస్తాను. పెద్ద హడావిడిగా ఏం చేసుకోను. కాస్త వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి వేయించుకొని పచ్చిమిర్చి కాస్త ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటాను అనమాట, అంతే. ఇడ్లీకి అయితే కాస్త బరకగా పట్టుకుంటాను, దోశకైతే కాస్త స్మూత్గా పట్టుకుంటాను అనమాట, అంతే. ఇంకా ఇడ్లీలోకి పోపు వేస్తున్నాను. ఆయిల్ పెట్టి జీలకర్ర ఆవాలు అన్ని పోపు దినుసులు వేసి, ఇక్కడ ఇది మీరు ఏదో అనుకోవద్దు, కరివేపాకు. ఇది నేను ఏం చేశానంటే మామూలు కరివేపాకు వేస్తే ఏరి పారేస్తారు తినకుండా పక్కకి అని చెప్పేసి కరివేపాకుని డ్రై చేసి ఇలా పొడిగా చేసి దాంట్లోకి నేను ప్రతి పోపులోకి ఇలా వేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఏరి పారేయడానికి వీలు లేకుండా డైరెక్ట్గా తినేసేయాలి అనే ఉద్దేశంతో ఇలా పెట్టుకుంటుంటాను. స్టోర్ చేసి పెట్టుకొని ఇలా యూస్ చేస్తూ ఉంటానన్నమాట. చట్నీలోకి కూడా పోపు వేసేసాను ఇక్కడ. ఇంకా మన ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. చూడండి చాలా బాగా వచ్చాయి. యాక్చువల్గా చూడ్డానికి నార్మల్ ఇడ్లీకి దీనికి ఏం పెద్ద వేరియేషన్ అంటూ ఏమీ లేదు. 80% దాదాపు నార్మల్ ఇడ్లీ లాగే వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ నార్మల్ ఇడ్లీ కంటే ఇది ఎంతో బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం. మనం నార్మల్గా అయితే ఈ కొర్రలు, అరికెలు, సామెల్ని కాస్త అంబలిగా చేసి ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్లో వేస్లో పెడితే తినరు. కానీ ఇలా ఇడ్లీ దోశలాగా వేస్తే మాత్రం వద్దనకుండా తింటారు. ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను వేడి వేడిగా మా ఆయనకి, మా చిన్నోడికి. వాడు టేస్ట్ కూడా చాలా బాగుంది అని చెప్పారు. యాక్చువల్గా నేను ఇది కొర్ర ఇడ్లీ అని మా ఆయనకు చెప్పలేదు, నార్మల్ ఇడ్లీ అనే పెట్టాను. బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి, టేస్ట్ బాగుంది అని చెప్పి తిన్నారు. అంతేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇడ్లీలు చూసారా ఎంతో సాఫ్ట్గా వచ్చాయి.